అలా చూస్తూ ఉండిపోయాను తెలుగు కవిత. నీవంకే చూస్తూ చూస్తూ యుగాలు గడిచినా కనురెప్పలు వాల్చనే లేదు, కనుచూపు మరల్చనే లేదు. నా కనుల ముందే నీవు అలా నడుస్తూ అడుగులో అడుగు వేస్తూ ముందుకు సాగిపోతే కనురెప్పలు వాల్చకనే నీవైపే చూస్తూ మిగిలిపోయాను. రోజులు గడిచిపోయాయి, జ్ఞాపకాలు మిగిలిపోయాయి. నీవు నడిచిన దారులలో, నీ అడుగుల జాడలలో నా ప్రతిబింబం చూసుకుంటూ కాలం గడిపేశాను. ఎన్ని రోజులు, ఎంత కాలం లెక్క తెలియనే లేదు, కనులు మూయనే లేదు. ఆ దారిలో వెళ్ళే ఏ ఒక్కరూ నీ జాడ తెలుపనే లేదు, నీ ఛాయ చూడనే లేదు. కాలగమనంలో ఆ రహదారుల కూడలిలో అలా రాతిబొమ్మలా అచేతనంగా మిగిలిపోయాను. Thanks for watching.